Hello all, welcome back to our channel Iron kitchen vlogs. ఈరోజైతే అందరూ ఎంతో ఇష్టంగా తినే గులాబ్ జామున్ రెసిపీ చూపించబోతున్నాను. సో చాలా బాగా వచ్చాయి, ఎంత సాఫ్ట్గా వచ్చాయంటే నోట్లో వేస్తే అలా కరిగిపోతున్నాయి. సో ఆ రెసిపీ ఎలాగో మీరు చూడండి. సో దానికోసం ముందుగా షుగర్ సిరప్ రెడీ చేసుకోవాలి. సో నేనైతే త్రీ కప్స్ షుగర్ తీసుకున్నాను అండ్ త్రీ కప్స్కి సిక్స్ కప్స్ వాటర్ వేసుకున్నాను. అండ్ మనకు gulab jamun mix one and half cup వరకే ఉంటుంది. సో దానికి డబుల్గా వేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత అది మరుగుతుంది కదా, అండ్ అందులో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుంది. అండ్ ఈ షుగర్ సిరప్ అనేది కొంచెం మనకు లైట్గా థిక్గా అనిపిస్తుంది. సో అలా అయినప్పుడు సో దాన్ని ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అండ్ గులాబ్ జామున్ మిక్స్ తీసుకోవాలి. నేనైతే ఎంటీఆర్ గులాబ్ జామున్ తీసుకున్నాను. సో అదంతా ఒక బౌల్లో తీసుకొని ముందుగా ఒకసారి అలా కలుపుకొని, అండ్ నేనైతే పాలు తీసుకున్నాను. పచ్చి పాలైనా లేదు అంటే కాచి చల్లార్చిన పాలైనా తీసుకోవచ్చు. నేనైతే పచ్చి పాలతోనే మిక్స్ చేస్తున్నాను. సో కొద్ది కొద్దిగా అలా వేస్తూ కలుపుకోవాలి. ఒకేసారి వేస్తే మెత్తగా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో అందుకని కొద్ది కొద్దిగా వేస్తూ అలా వేళ్ళతో కలుపుకోవాలి నార్మల్గా, మరి గట్టిగా ప్రెస్ చేయకూడదు చపాతీ పిండిలాగా. సో అలా చేస్తే గులాబ్ జామున్ బాల్స్ చేసేటప్పుడు సో క్రాక్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని నార్మల్గానే వేళ్ళతో అలా కలుపుకోవాలి. సో అలా మంచిగా మొత్తం కలుపుకున్న తర్వాత సో ఒక తడి క్లాత్ తీసుకొని ఒక టెన్ మినిట్స్ అలా దానిపైన వేసి ఉంచాలి. అది మంచిగా నానుతుంది. సో ఆఫ్టర్ టెన్ మినిట్స్ మనం తీసుకొని చూస్తే చూడండి, పిండి కొంచెం ఉబ్బినట్టుగా ఉంది కదా. సో మంచిగా సోక్ అయి ఉంది. సో అది ఒకసారి అలా అనుకొని మళ్ళీ మనం బాల్స్ చేసుకోవడానికి ఒక ప్లేట్ తీసుకొని సో చిన్న కొంచెం కొంచెం పిండి తీసుకొని సో అలా అరచేతిలో గట్టిగా ప్రెస్ చేస్తూ మంచిగా బాల్స్ చేసుకోవాలి. సో క్రాక్స్ అయితే ఏం రావు అలా చేసుకుంటే. అలాగే ఆ పిండి మొత్తం మంచిగా అరచేతిలో ప్రెస్ చేసుకుంటూ బాల్స్ అన్నీ చేసుకోవాలి. సో మన మిక్సింగ్లోనే ఉంటుంది గులాబ్ జామున్ పర్ఫెక్ట్గా రావాలి అంటే మిక్సింగ్ అనేది మంచిగా సాఫ్ట్గా చేసుకోవాలి. సో మరీ గట్టిగా ప్రెస్ చేసుకుంటూ చేయకూడదు. సో నార్మల్గా చేస్తే సరిపోతుంది, మంచిగా వస్తాయి పర్ఫెక్ట్గా. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. సో ఈజీగా చేసుకోవచ్చు గులాబ్ జామున్ ఇంట్లోనే. సో మొత్తం బాల్స్ అన్నీ అలాగే చేసుకోవాలి. సో మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. సో చేసుకున్న తర్వాత నేనైతే ముందుగానే ఆయిల్ పెట్టుకున్నాను. సో ఆయిల్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. సో అందులో ఆ బాల్స్ని వేసుకుంటే ఆయిల్ హీట్ అయ్యాక సో చూడండి వేస్తూ ఉంటే బాల్స్ అనేవి పైనకి తేలుతున్నాయి కదా. సో కొంచెం పొంగినట్టుగా అవుతుంది కదా, సో అలాగే అవుతాయి. సో బాల్స్ అన్నీ వేసుకున్న తర్వాత మనం ఆ గరిటెతో అలా తిప్పుతూనే ఉండాలి. లేదంటే సో వన్ సైడ్ తెల్లగా వన్ సైడ్ రెడ్గా అలా కాలుతూ ఉంటాయి కదా. సో అందుకని తిప్పుతూనే ఉండాలి మంచి కలర్ వచ్చే వరకు. సో అప్పుడే మంచిగా బాల్స్ మొత్తం మంచిగా కాలుతాయి.
చూడండి, మంచి బ్రౌన్ కలర్లోకి వస్తాయి కదా. సో ఇలా డార్క్ బ్రౌన్ కలర్లోకి రాగానే మనం తీసుకోవచ్చు. సో అవన్నీ అలాగే తీసుకున్న తర్వాత రిమైనింగ్ బాల్స్ కూడా మనం వేసి అలాగ మంచి ఫ్రై చేసుకోవాలి. సో నేను చేసిన ప్రతిసారి ఎంటీఆర్ గులాబ్ జామునే తీసుకుంటున్నాను. సో చాలా బాగా వస్తుంది. నాకు తెలిసి గులాబ్ జామున్ అంటే నచ్చని వాళ్ళు ఉండరేమో. సో బాగుంటుంది. మనం నార్మల్గా gulab jamun with ice cream కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది కదా కాంబినేషన్. సో బయట కొంటే కాస్ట్ అయితే ఎక్కువనే ఉంటుంది. సో దానికి బదులు మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. సో ఇలా మీరు ట్రై చేయండి. అండ్ మిగిలిన ఆ బాల్స్ అన్నీ కూడా మంచి కలర్కి వచ్చాయి. సో అవి కూడా తీసుకుంటున్నాను. సో గులాబ్ జామున్ అయితే మంచిగా వేడిగా ఉండాలి. అండ్ మనం ముందు షుగర్ సిరప్ చేసుకున్నాం కదా, సో అది కూడా చల్లగా ఉండకూడదు. ఒకవేళ చల్లగా అయినట్టయితే మళ్ళీ ఒకసారి హీట్ చేసుకోండి. కొంచెం వేడిగా ఉంటేనే బాగుంటుంది. సిరప్ మంచిగా గులాబ్ జామున్కి పట్టుకుంటుంది కాబట్టి. సో అన్నీ అలా వేసుకున్న తర్వాత నేనైతే లిడ్ పెట్టుకున్నాను. సో ఒకసారి అలా తిప్పుకోవాలి. సో లిడ్ పెట్టుకొని ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అలాగే ఉంచేసాను. సో చూడండి ఎంత బాగా సిరప్ పట్టుకుందో గులాబ్ జామున్కి, మంచిగా పట్టుకుంది లోపల వరకు. చాలా సాఫ్ట్గా వచ్చాయి. సో చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత బాగా వచ్చాయో. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ సిరప్ కూడా మంచిగా లోపల వరకు పట్టుకుంది. So one and half hour two hours maximum. So అలా ఉంచితే పక్కన సరిపోతుందండి. గులాబ్ జామున్ అయితే రెడీ అయిపోతుంది. సో ఈ రెసిపీ నచ్చితే మీకు లైక్ చేయండి and please subscribe my channel. Thank you for watching.